జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వచ్చేసరికి నిన్న ఆయన ఒక టూర్కి వెళ్ళారు. ఆ టూర్లో భాగంగా హెలికాప్టర్ పైన ధ్వంసం జరిగింది. ఆయన హెలికాప్టర్ ఇదంతా కూడా టీడీపీ వాళ్ళు చేయించారు, పరిటాల సునీత గ్యాంగ్ చేయించింది, రాళ్ళు ఇసిరారు, భద్రతా వైఫల్యం, అసలు కూటమి గవర్నమెంట్ భద్రత గురించి పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఆ తర్వాత వైసీపీ వాళ్ళు విమర్శించడం చూస్తాం. అసలు ఏం జరిగింది అక్కడ?
ఏమో నేను ఇంతకుముందుకే న్యూస్ ఛానల్ చూడడం, ఒక police officer sub inspector ఆయన వీడియో చూడడం జరిగింది. ఆయన మమ్మల్ని గుడ్డ తీసి కొడుతూ, గుడ్డలిప్పి తీసి కొడతా అన్నాడు జగను.
అవును.
మేమే మీరు చొక్కాలు ఇస్త్రీ చేసి ఇస్తే వేసుకొని రాలేదు, చదువుకొని వచ్చినాం అని చెప్తా ఉన్నారు. ఆ వీడియో చూసినా అసలు ఏం జరిగిందని చూస్తే నాకు అర్థమైంది, ఎవరో కార్యకర్త చనిపోవడం జరిగిందంటే అక్కడికి వెళ్ళడం, వెళ్ళి పోలీస్ వ్యవస్థ మీద ఇట్లా విరుచుకుపడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ అనేది వాళ్ళ ఆఫీసర్లు చదువుకొని ఒక 1000 ఉద్యోగాలు ఉంటే అలా చదువుకొని ఒకరొకరు బయటకు వచ్చి ఈ ఉద్యోగాలు చేస్తున్న ఆఫీసర్లు. ఎందుకంటే కొంతమంది స్ట్రిక్ట్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళని కూడా ఇందులో ముంచి ఈ తప్పుదారిలో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
ఎందుకంటే పోలీస్ వ్యవస్థ ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళకు అనుకూలంగా పనిచేస్తుంది లేదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ప్రజలు బాగుండాలంటే పోలీస్ వ్యవస్థనే ఫస్ట్, పోలీస్ వ్యవస్థ ముందే ఉండాలి ఫస్ట్. ఆ పోలీస్ వ్యవస్థ నేను గుడ్డలు తీసి కొడతా అంటే కరెక్ట్ కాదని అంటున్నాను.
ఓకే. అండ్ ఈ భద్రతా విషయానికి వచ్చేసరికి అసలు కూటమి గవర్నమెంట్ భద్రత సరిగ్గా ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి గారికి, అందుకే హెలికాప్టర్ ధ్వంసమైంది, కార్యకర్తలు చాలా మంది రాళ్ళు ఇసిరారు అని చెప్పేసి కూడా అంటున్నారు.
ఇది నిజం అంటే ఇప్పుడు ఇది కొత్తది కాదు, ఎవరు గ్రహించలే అనుకుని చెప్తున్నా.
నిజమేనా?
ఈ 1 2 3 3 టైమ్స్ జరిగింది ఇది ఇప్పటికి. జగన్ వచ్చిన ప్రతి దగ్గర ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. వాళ్ళే వైసీపీ వాళ్ళు చేస్తారు ఎవరు తెలుసు.
ఓకే.
ఇప్పుడు వైసీపీ వాళ్ళే ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందో అంత రచ్చరచ్చ చేస్తారు, జగన్ రాగానే వెళ్ళిపోతారు. ఈ సెకండ్ది ఇది. ఆ తిరుపతి దాని దగ్గరికి జగన్ వచ్చినప్పుడు సేమ్ ఇష్యూ జరిగింది. ఇంకొక ఏదో మొన్న రీసెంట్గా చూసిన, ఏదో విలేజ్కి వెళ్ళినప్పుడు కూడా అదే పరిస్థితి, మొన్న వెళ్ళినప్పుడు కూడా అదే పరిస్థితి. ఎందుకంటే జగన్ వచ్చి వెళ్ళిన తర్వాత, జగన్ వెళ్ళక ముందుకు అక్కడ లొకేషన్ ఏరియా చూడండి ఎంత నీట్గా ఉంటుందో, జగన్ వచ్చి వెళ్ళిన తర్వాత చూడండి అంత చెప్పులతోటి ఎంత గోల గోల ఉంటుంది ఏరియా అంతా. మీరు చూడవచ్చు, క్లారిటీ చూస్తే అర్థమవుతుంది అంటే ఎవరు చేసిరు అనేది అర్థమవుతుంది.
ఓకే. అంటే ఇది వైసీపీ కార్యకర్తలే చేసుకున్నారంటారు.
వాళ్ళే చేసుకుంటారు, ఏదో మజాకో టైం పాస్ జగన్ వచ్చినా వాళ్ళే చేసుకుంటారు, అట్లా గడిచిపోతుంది.
కానీ అంటే హెలికాప్టర్ ఉన్నప్పుడు దాని చుట్టూ కొంతమంది స్పేస్ ఉంటుంది, అక్కడికి ఎవరికి రానివ్వరు అని చెప్పేసారు. కానీ పోలీసులు దీన్ని కట్టడి చేయాలంటారు.
తాకిడి ఎక్కువైతే ఏం చేస్తారు అబ్బా? ఇప్పుడు ఏ పార్టీ కార్యకర్త తాకిడి ఎట్లా చేస్తే, ఇప్పుడు ఒక పార్టీ నాయకుడు వచ్చినప్పుడు పార్టీ సిద్ధాంతాలు మనం ఎట్లా క్లియర్గా ఉంటున్నాం, మన కింద కూడా క్లియర్గా ఉంటారు. క్లియర్గా లేనప్పుడు ప్రజలు కూడా అట్లనే చేస్తారు కదా. మా నేత కూడా హెలికాప్టర్లు అక్కడిక్కడ మా గవర్నమెంట్ లేనప్పుడు కూడా మేము తిరిగినాం, మాకు ఎట్లాంటి ఇబ్బంది ఏం జరగలేదు కదా. ఇప్పుడు ఆయన కంటే 100కు 1000% ఎక్కువ అభిమానులు ఉన్న వ్యక్తి మా పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఆయనకి జరిగినప్పుడు ఈయనకి జరుగుతుందంటే అది
ఓకే. ఇక అదే మీరన్న కామెంట్స్, పోలీసుల్ని గుడ్డలు విడదీసి నిలబెడతాం చట్టం ముందర, వాళ్ళ ఉద్యోగాలు పీకిచ్చేస్తాం, ఇప్పుడు వాళ్ళు కూటమి గవర్నమెంట్ అనుకూలంగా పనిచేస్తే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా పనిచేస్తారని కామెంట్ చేస్తారు. ఇది ఇంతకు ముందు కూడా ఆయన ఒకసారి చేశారు అసెంబ్లీ ముందర, సప్త సముద్రాలు దాటున్నా కూడా మేము వచ్చి వాళ్ళని చట్టం ముందు నిలిచిపెడతాం, గుడ్డలు విడదీస్తామని చెప్పేసి అప్పుడు కూడా కామెంట్ చేస్తారు. ఇలా వరుసగా అధికారుల్ని బెదిరిస్తూ వస్తున్నారు. మరి దీనికి ఏం చెప్తారు మీరు?
అయ్యో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వము ఇదే, దాని బుద్ధి అంతా. అప్పుడు అంతే, ఇప్పుడు అంతే. అంత ముందు పార్టీ పెట్టిన అప్పటి నుంచి ఎంత దానికి బుద్ధి ఎంతనో అంతే. మళ్ళీ ఇప్పుడు కూడా గెలిచింది, గెలిచి మళ్ళీ ఓడిపోయిన తర్వాత కూడా దాని బుద్ధి అంతే.
ఓకే. దీన్ని ఇప్పుడు కొంతమంది అంటే కంపేర్ చేస్తున్నారు. అంతకుముందు మన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు లోకేష్ గారు కూడా రెడ్ బుక్ పట్టుకొని ఇప్పుడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి కింద పనిచేస్తున్నారో వాళ్ళ పేర్లు నేను రాసుకుంటున్నాను, మా అధికారం వచ్చిన తర్వాత వాళ్ళని చట్టం ముందు నిల్చోబెడతానని చెప్పేసి అంటారు.
నీకు క్లియరే ఇప్పుడు.
ఇప్పుడు రెండు ఒకటేనా?
సరే, అరే ఒకటి ఎందుకైతుంది? ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ నేను ఒక వీడియో చూసిన, ఇప్పుడు ఆ లోకేష్ గారి మీద ఏం నింద మోపుతలేడు కదా. నిన్న మొన్న ఇష్యూ ఏది జరిగిందో ఆయన మీద నింద మోపుతున్నారు. అట్లా అనుకుంటే ఇప్పుడు ఎంతో మంది ఆఫీసర్స్ బయటికి రావాలి కదా. రావట్లేదంటే క్లియర్ ఇక్కడ తప్పిదం ఏం లేదు. గవర్నమెంట్ ప్రభుత్వం ఎట్లా నడుస్తే పోలీసు వారి వ్యవస్థ కూడా అట్లా నడుస్తుంది. అట్లా అంటే ప్రభుత్వం అనేది క్లియర్ కట్గా ఉంటే పోలీసు వ్యవస్థ కూడా క్లియర్ కట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము క్లీన్ నీట్గా ఉంది, పోలీసు వ్యవస్థ కూడా అంతే అంతే బందోబస్తుగా పనిచేస్తూ ఉంది. ప్రజలకు ఎట్లాంటి అనుకూలంగా ఉండాలో ప్రజలకే అనుకూలంగా ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా వార్నింగ్ ఇస్తున్నారు కదా అధికారులను కానివ్వండి, లేకుంటే వీళ్ళ లీడర్స్ వైసీపీ లీడర్స్ చాలా మంది అరెస్ట్ అయ్యారు ఈ మధ్య కాలంలో మనం చెప్పుకున్నాం, మేము వచ్చిన తర్వాత మేము అదే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఒకవేళ అధికారంలోకి వస్తే వైసీపీ టీడీపీ నుంచి జనసేన నుంచి కూడా అరెస్టు ఖాయము, అధికారులను కూడా మేము వదిలిపెట్టామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి దానికి ఏం చెప్తారు?
ఏం చేస్తారబ్బా, ఎన్నో చూసినాము. గవర్నమెంట్లో లేనప్పుడే ఎన్నో ఎన్నో అరెస్టులు చూసినాము, ఎన్నో చేసినాము. ఏం కొత్త ఏం కాదు. చూద్దాం ఎంతవరకు చేసుకుంటారు చేసుకో.
ఓకే. అంటే దీని పట్ల ఏమైనా చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంది? ఈ విధంగా బహిర్గతంగానే అధికారులని ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయడం, అంటే బెదిరించడం, దీని పట్ల కూటమి గవర్నమెంట్ ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా?
ఏముంటుందబ్బా బ్లాక్ మెయిల్ ఏమున్నది? ఆ బ్లాక్ మెయిల్ వైఎస్ఆర్సీపీ అంటే బ్లాక్ మెయిల్ రాజకీయాలు. దాన్ని కొత్తగా తీసుకొచ్చి చూసుకునేది ఏం లేదు. దాని బుద్ధి అంత కాబట్టి దాన్ని అట్లనే దానికి వదిలేస్తే అదే కొట్టుకుపోతుంది.
ఓకే. అంటే ఇంత బహిర్గతంగా
మేము లాస్ట్ టైం కూడా మేము గవర్నమెంట్ ఫామ్ చేయడానికి మేము వాళ్ళ మీద నింద మోపలే, ఏం చేయలే. వాళ్ళ నోట్ల వాళ్ళే మట్టి కొట్టుకురు, వాళ్ళే కదా.
ఓకే. ఇప్పుడు దీని పట్ల వైసీపీ పట్ల అంటే ప్రజల్లో సింపతి వస్తుందా, లేదంటే ఈ విధంగా అధికారులు వేధిస్తున్నారు వైసీపీని, అరెస్టులు జరుగుతున్నాయి, పోసాని అరెస్ట్ అయ్యాడు, ఆయన అరెస్ట్ అయ్యాడు, వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, వీళ్ళందరూ కూడా.
ప్రజలకి తెలుసు ఎట్లాంటి వ్యక్తులు అరెస్ట్ అయినారు, వాళ్ళ నోట్లో నుంచి ఎట్లాంటి మాటలు వచ్చినాయి, ఎట్లాంటి వాళ్ళు భాష మాట్లాడారు అనేది ప్రజలకు తెలుసు. అలా వాళ్ళు అరెస్ట్ కావడం న్యాయమా కాదా అనేది ప్రజలకు క్లియర్ గా తెలుసు. తెలిసినప్పుడు మనం మాట్లాడే అవసరం లేదు. ప్రజలే దానికి ఆన్సర్ చెప్పినారు, అందుకే లోపలికి.
ఓకే. అంటే ఇది కక్షపూరితం అని చెప్పేసి వాళ్ళు అవుతుందా?
కక్ష ఎందుకు బాగా కేసులు పెట్టినారు. వాళ్ళు మాట్లాడి కరెక్ట్ కాదు కదా. కరెక్ట్ మాట్లాడినప్పుడు కేసులు పెట్టినారు, దర్యాప్తు చేశారు, జైలు వేయాల్సి వచ్చిన టైం వచ్చింది, వేసినారు. దాన్ని గవర్నమెంట్ నిందిస్తే ఏముంటది? సింపతి అట్లాంటివి ఏముండవు, ఎందుకంటే వాళ్ళు తప్పు చేసిన శిక్ష అనుభవిస్తున్నారు అంతే.
ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తున్నా, మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే సేమ్ రిపీట్ అవుతుంది అని అంటున్నారు. మరి అప్పుడు కూడా మరి ఆయన కక్షపూరితం మీరు అంటారా? అంటే అధికారాలు మారుతున్నా కానీ వీళ్ళైతే అరెస్ట్ అవుతూ ఉంటారు.
అంటే నేను అనుకుంటున్నా ఏంటంటే గవర్నమెంట్ ఇప్పట్లో అప్పట్లో.